Hi friends, welcome back to mana village muchatlu. అందరూ ఎట్లున్నారు దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాములా. ఇప్పటి వరకు ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో దోస్తులు, పేరు పేరున thank you so much అండి. గిట్లనే మన ఛానల్ ఆదరిస్తూ ఉండండి. ఇంకా మరిన్ని వీడియోలు మంచి మంచి మీ ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తూ ఉంటాము. అవ్వు దోస్తులు, కొత్త ఎవరైతే చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియోస్ ఎట్లున్నాయో అట్లనే పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. వెంటనే మన వీడియోలు చూడొచ్చు. వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. దోస్తులు, ఈ రోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ సెవెంటీ ఫైవ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అమ్మా సుజాత, ఓ సుజాత, ఇక్కడ రా.
చెప్పండి అత్తమ్మ, పిలిచారు?
పూజకు అన్ని తయారు చేసినావా అమ్మా?
చేసిన అత్తమ్మ, ఆయన రాగానే స్టార్ట్ చేద్దాం పూజ.
గదే అంత తయారైతే పోయి మందికి అందరికి చెప్పేసి వస్తామని చెప్పేసి ఇక పులిహోర గిట్ల చేసినావా అమ్మ దేవునికి ప్రసాదము?
చేసిన అత్తమ్మ.
ఇక మంది అందరు వచ్చిందాక మెల్లగా చేసుకుంటా కూసోకు, దబ్బా దబ్బా అన్ని రెడీ చేసి పెట్టుకో. మళ్ళీ అందరు వచ్చినాక గది గిది అని చెప్పుకుంటా కూసోవాలంటే కాదు నాతోటి.
అబ్బా, నిన్నటి నుంచి ఒక్క తీరుగా పని చేస్తున్నా, చేస్తా చేస్తా అంటది, చెయ్యని చెయ్యదు. ఇప్పుడేమో లెస్ చేస్తామలాగా ఆమెకి చెప్తేనే ఇన్నట్టు చేస్తుంది. అన్ని రెడీ పెట్టింది అత్తమ్మ అంటే కూడా చెవులకే పోతలేదు. మళ్ళీ నాకు ఏదో ఒకటి చెప్తానే ఉంది, అందరి ముంగట ఊకే పిలిపించుకోకు, అన్ని రెడీగా పెట్టు అని చెప్పబట్టే. ఏందో ఏమో ఇలా నాకు అర్థం కాదు.
వినిపిస్తుందానే చెప్పింది.
అన్ని రెడీగానే ఉన్నాయి అత్తమ్మ, మీరు ఎందుకంత కంగారు పడుతుర్రు? ఇక మీరు వచ్చి చూసుకునేదే ఉంటది. మామ ఇట్లా ఇంకా రాలేదు కదా, అన్ని తయారుగా పెట్టినా, మీరు ఊరికి లేవాల్సిన అవసరం ఏం లేదు.
ఏమో మేము ఆ వేడున్నాడో ఏమో, ఇంకెప్పుడు వస్తాడో ఏమో. ఈయనతోటో బాధ నాకు. ఎన్నిసార్లు చెప్పినా రానే రాడు దబ్బన. పిల్లలంతా ఎక్కడ పోయిరు, వచ్చిర్రు నిన్న వచ్చిర్రు పిల్లలు, అయితే ఇంటికాడ కనిపిస్తూనే లేరు.
ఆ మీ కొడుకెంబడే పోయ్యరు అత్తమ్మ, పిల్లలిద్దరు ఆడ గణేషన్ కాడికి పోయినారు.
ఇంట్లో దెబ్బ దెబ్బ పూజ చేసుకొని ఆడికోవచ్చు. మళ్ళీ పిల్లగాడు ఆడికోతే మళ్ళీ ఎవరు పిలుచుకుంటా కూర్చోవాలి?
ఉన్నావు కదా అత్తమ్మ, పది సార్లు తిరుగుతూనే ఉంటావు బజార్లకి ఇంటికి, బజార్లకి ఇంటికి, పోయి పిలుచుకురా, నీకేమైంది?
ఏమే మాటలు ఎక్కువ వస్తున్నవి, ఎన్నలేంది గట్టిగా మాట్లాడుతున్నావు?
అయ్యో అత్తమ్మ, తప్పుగా అర్థం చేసుకోకు, మామూలుగానే అడిగినా నేను. ఎట్లా బయటికి ఇంట్లోకి తిరుగుతూనే ఉంటావు కదా, పోయి పిలుచుకురావచ్చు కదా అంటున్నా అంతే. ఇక పండుగ పూటల్లో కూడా ఇంట్లో ఎవరు కూర్చుంటారు అత్తమ్మ చెప్పు? పిల్లలు గీ వినాయక పండుగకి ఎవ్వరు ఇంట్లో ఉండరు, రాత్రి పన్నెండు ఒకటి దాకా అక్కడనే ఉండి ఉండి మెల్లగా వస్తారు. ఇప్పుడు మీ కొడుకు కూడా గట్లనే పోయి పిలుచుకురా రాదు, ఏమైతుంది?
సరే తీ, నువ్వు చెప్పే అవసరం లేదు, పోయి పిలుచుకొస్తా. కానీ ఇక అట్లే మందికి అందరు చెప్పేసి వస్తా, పూజకైతే రెడీ పెట్టుకో ఇక.
సరే పో అత్తమ్మ.
దీనికి బలుపు చాలా ఎక్కువైనట్టుంది, జరా మాటలు గట్టి గట్టిగా వస్తున్నవి. దీని పని ఎట్లా చేయాలో అట్లా చేస్తా. జర్ర పండుగ అయిపోయి బిడ్డ పని చేస్తా. ఏమనుకుంటుంది, నాకు కోపం వస్తే ఎట్లుంటానో చూపిస్తా. మా పోని కోడలామె మంచిగా చూసుకోవాలని అనుకుంటుంటే ఇలా నోరు ఎట్లా చేస్తుంది నా మీద. ఇప్పుడే అడుగుతుంటే కానీ పండుగ పూటలు ఎందుకు మళ్ళీ లొల్లి అని చెప్పేసి ఊరుకుంటున్నా.
ఏమైంది అత్తమ్మ, ఇంకా పోతలేవు?
చూసినావా దీని నోరు, నేను నిలబడితే దీనికి ఏం బాధ అవుతుంది చూసినావా? ఇక పోవా అని అడగబట్టే. అవ్వే నీకెందుకే, నేను పోతా కదనే ఎట్లయినా, మళ్ళీ నువ్వెందుకే మళ్ళీ మళ్ళీ అడగబడితేవి?
అదే అత్తమ్మ, మళ్ళీ లేట్ అవుతుంది అంటున్నావు కదా అందుకని. ఆడ కూడా పూజకి వెళ్ళాలి కదా, ఆడ కూడా పూజ చేపిస్తున్నావు కదా. అత్తమ్మ ఏదో పండగ ఉందని చెప్పేసి నిన్ను మీ కొడుకును వదిలేస్తున్నా, లేదంటే నాకు వచ్చే కోపానికి ఎప్పుడో కడిగి పడేసేదాన్ని. అయినా సరే ఓపికతోటి అన్ని చేసుకుంటున్నా, మీకేమో అర్థమైతలేదు. మీరు చాలా పెద్ద పెద్ద లెక్కలన్నీ నా దగ్గర దాచిపెడితే నాకు తెలియకుండా ఉంటాయి అనుకుంటారో ఏమో, కానీ నాకు ఇంకా మనసులోకి అవన్నీ పోతలేవు. పండుగ పూటలు ఎందుకని చెప్పేసి తప్పుడు కాకుండా ఉంటున్నా. ఇప్పుడు ఒక్కసారికి అత్తమ్మ పో పది సార్లు ఉంటావు బయట అనేసరికి సుర్రన కాలినట్టుంది కదా నీకు బాగానే. ఇప్పటి నుంచి గిట్లనే మాట్లాడతా, ఇంకోసారి మళ్ళా కోయల దగ్గర ఏం దాచిపెట్టొద్దు అని ఆలోచించుకుంటట్టు చేస్తా. ఏం అంటలేను కదా అని చెప్పేసి బాగా ఇదైపోయింది కొడుకుకు తల్లికి.
హలో హాయ్ హాయ్, ఎవరు మీరు? ఫస్ట్ టైం చూస్తున్నా ఊర్లో. నేను కొత్తగా ఈ ఊర్లో ఇల్లు కొనుక్కున్నా, ఇక్కడనే ఉంటున్నాను, వర్క్ చేస్తాను ఇంట్లోనే, కంప్యూటర్ పైనే వర్క్. ఎక్కువ బయటికి రాను, అందుకే కనిపించలేదు. నేను దగ్గర దగ్గర రెండు మూడు నెలలు అవుతుంది నేను ఇక్కడ ఇల్లు కొనుక్కొని. మీ ఇంటి ముంగట అనిత ఉంటుంది కదా, మా ఇంట్లోనే తను పనిచేస్తుంది. ఓ అనిత అక్క చేసేది మీ ఇంట్లోనేనా? అవును. అదే గణేష్లో సంబరాలు ఎట్ట జరుగుతున్నవి, అంతా అయిపోయిందా షెడ్డు కట్టుడు, ఏం చేస్తురా పోరగాళ్ళు, చందకొచ్చిర్రు అంటే ఇక మళ్ళీ రాకపాయే, అక్కడిక్కడ తిరుగుట్లా బిజీ బిజీగా ఉన్నట్టు, రా అంకుల్ నువ్వు రండి మంచిగా ఉంటుంది అని చెప్పిర్రు. ఇక సరే చూద్దాం అని చెప్పేసి బయటికి వెళ్ళిన. భలే మంచిగా చేసిర్రు డెకరేషన్. ఏడో చిన్న గణేష్ని పెడతారు పోరగాళ్ళు అనుకున్నా, కానీ మంచిగానే పెట్టిరుగా. ప్రతిసారి మేము ఇట్లనే పెట్టుకుంటాము, మంచిగా పెడతాం. కానీ ఇంకా చందకంటే పోరగాళ్ళకు జర ఇష్టంతో బయటికి పోతారు, పట్టుకొస్తారు వాళ్ళు. మేము అందరం పెద్దోళ్ళము వేసుకుంటాం, కానీ వాళ్ళ ఇష్ట సంతోషం కోసము చంద అడగనికే వసూలు చేయనికే పోతుంటారు. అబ్బా గీ ఊర్లో పోరగాళ్ళు మస్తు హుషారు అన్న, ఏమన్నా కానీ అమ్మో మామూలుగా లేరు. ఏమన్నా మనం అన్నా అన్నా అని ఏం మాట్లాడుకుంటాం చెప్పు. నా పేరు రాజేష్, రాజేష్ అనే విలువ లేదు అంటే రాజు అని విలువ. నా పేరు ఆది. సరే అది కూర్చో మరి కొద్దిసేపు. ఏ ఏం లేదు, ఒక వర్క్ ఉంది కొంచెము చేసేది ఉంది. అయినా సరే ఒకసారి అయితే పోయి చూసొద్దాము, మళ్ళా కొద్దిసేపు అయితే పూజ స్టార్ట్ అవుతుంది కదా, అంతవరకు నేను మొత్తం కంప్లీట్ చేసుకొని వస్తా వరకు.
అంకుల్ ఒక గంట అయితే అయిపోతుంది అంకుల్, మీరు తొందర రండి, మళ్ళీ పూజ అయిపోయినాక వచ్చారు. మొత్తం డెకరేషన్ అయిపోయింది, ఇక గంటలో అన్ని రెడీ అవుతుంది, పూజకి రావాలి చూడు.
అరే సరేరా, ఇంకా నీ దోస్తుగాళ్ళు ఎక్కడ పోయిర్రా, నువ్వు ఒకనివే ఉన్నావు.
ఇప్పుడే వాళ్ళందరూ పోయిర్రు అని అంకుల్, వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి వస్తున్నారు. వాళ్ళకన్నా ముందు నేను పోయి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చిన, ఇంక ఇప్పుడు వాళ్ళు ఫ్రెష్ అయ్యేసి వస్తామని చెప్పేసి పోయిర్రు. ఇక మీరు కూడా తొందర తొందరగా మీ పని ఏదో చూసుకొని రండి పూజకి.
రాజేషు ఇంట్లో పూజ అయిపోనే లేదు, ఇంకా గీనే ఉన్నది బిడ్డ, రా తొందరగా పూజ అయిపోయినాక ఇడికొద్దు గాని.
గదే అమ్మా, ఇక అంతా రెడీ అయిపోయింది. ఇక్కడ కూడా వస్తున్నా పా, ఇంకొక ఐదు పది నిమిషాలు అయితే మొత్తం అయిపోతుంది. ఇక దోస్తుగాడు పూలు ఇట్లా కడుతున్నాడు, ఆయన అయిపోయినాక వస్తా పో.
సరే గాని పిల్లలకి ఇట్లా ఎక్కడ పోయిర్రా? ఈడ కూడా లేరు, ఇంటికాడ కూడా లేరు.
ఇగో అనితక్కలు ఇంటికి పోయినట్టు రా, మాకు ఇప్పటిదాకా గీనే ఉన్నారు పోరలు, ఇంటికి పోతాం అట్లే అని చెప్పిర్రు. ఇంకా వాళ్ళ పిల్లలకి ఇట్లా వచ్చిర్రు, వీళ్ళు వాళ్ళు అంతా కలిసి ఆడికి పోయినట్టు.
అయితే వాయ బిడ్డ రాను తొందరగా ఇంటికాడ పూజ చేసుకుని మళ్ళీ వద్దు గాని, మళ్ళీ కంటే అయితే ఈడ కూడా తయారవుతుంది.
సరే బావే వస్తున్నా. ఆవిడ మీ అమ్మనా రాజు? అవ్వో అది అర్జున్ అయిపోలేదారా పూలు కట్టడం? అయిపోయినాయిరా, ఇంకేం లేవు. సరే ఇటు మర్లు. అది ఇతను నా ఫ్రెండు. హలో హాయ్. ఆయన్న ఎట్లుర్రు, బాగుర్రా? ఆ మంచిగా ఉన్నా.
మామయ్య అప్పమ్మ రమ్మంటుంది.
వస్తున్నా చిన్ను పా.
లేదు మామయ్య, నీ నెంబర్ పెట్టుకుని రమ్మన్నది.
సరే అది ఇంట్లో పూజ ఉంది, రావచ్చు కదా? ఏ పర్లేదు, నేను కూడా పూజకు అన్ని రెడీ చేసుకున్నా. ఇక పూజ చేసి ఆయనతో వర్క్ చేసుకొని ఇక్కడికి వస్తాం. సరే మరి బాయ్. అరే అర్జున్ నడురా, పూజ అయిపోయినాక ఇక్కడికి వద్దాం కానీ నడురా మరి.
మామయ్య నాకు బిస్కెట్ ప్యాకెట్ ఇప్పేవా, పోతుంటాడు షాప్లా.
సరే మా నడు ఇప్పిస్తా. ఏం పిల్లగా పూజ కాలే ఇంకా?
కాలే తాత, అర్ధ గంట అయితే అవుతుంది. వస్తున్నా పూజకి మరి?
ఏం లేదు పిల్లగా, మీ అవ్వ వస్తుందేమో చూసినమ్మా అని చెప్పింది. అందరు వచ్చిర్రా, పంతులు గిట్ల వచ్చిర్రా చూసిరా అంటే ఇట్లా వచ్చినా.
ఇంకా రాలేదే, వస్తాడేమో, ఇంకా అర్ధ గంట అయితే వస్తాడు పంతులు ఇట్లా. రండి దవదాబా.
అగో గీ పొరడెవరు కొత్తగా కనిపిస్తున్నాడు గీడా? తాత ఈ ఊరికి కొత్తగా వచ్చిన లేదు నేను. ఎంత కొత్తగా వచ్చినా కానీ నాకు మా ఊర్లో తెలియకపోయినా ఇట్లా రచ్చగడ్డగానే ఉసిరా పొద్దుస్తమానము ఒక్కసారి కూడా కనిపించలేదు నువ్వు నాకు. మా ఊరికి కొత్తగా వచ్చినా అంటావేంది? ఇగో ఇప్పుడైతే వచ్చినా కదా, ఇక వస్తూనే ఉంటా పటే తాత, నీ గుర్తుపడుతూ పాటు మెల్లమెల్లగా నువ్వు కూడా. సరే నేను కూడా పూజ టైంకి వస్తా మరి, పోతా. పో పో. అవురా వచ్చగా ఏమేం చేస్తుర్రా ప్రసాదాలు?
ఏమో నే అందరు ఏమేమి తెస్తారో నాకేం తెలుసు, ఇప్పుడే తెలియదు. అందరు తెచ్చినాక చూసి చెప్తా గానీ.
జర్రంతా మా ముసలామెతోటి ఎక్కువ పెట్టి పంపియి పులిగోర ఇట్లా వస్తే.
అమ్మ పూజకు రమ్మంటే వస్తలేవు కానీ నీకు మాత్రం ప్రసాదం అయితే ఇంటి దాకా పంపించాలా ముసలోడా?
అసై పంపించనీకేమవుతుందిరా నీకు, ప్రసాదమే కదా, ఎందుకట్లా దేవుని ప్రసాదము ఎందుకు పంపించాలనుకోవద్దు, జర్రంత పంపి తింటా.
సరే సరే పో మరి.
ఇగో చిన్న గిప్ప నుంచే వద్దు నువ్వు వాడికి, నేను చెప్తున్నాను కదా, అమ్మెంబడొద్దు, నా ఎంబడి రాకు. ఎందుకురా నీ ఎంబడి వస్తే ఏమవుతుంది? నేను వస్తాను, నువ్వు ఎప్పటి దాకుంటా అప్పటి దాకుంటా నేను వినాయకుని దగ్గర. ఏ చెప్తే అర్థం కాదా అనే నీకు, వద్దంటే వినవు. అమ్మ చూడమ్మా, అన్న అసలు నన్ను ఏడికి రానిస్తలేడు, అసలు పండగ వచ్చింది ఎందుకు? ఏమైంది బిడ్డ, ఎందుకు తోలుకోరాదు? అరే గిప్పటి నుంచి ఎందుకమ్మా అందరు వస్తారాడా, ఊకే ఈ మొక్కతి నాకు ఊకే డిస్టర్బ్ చేస్తుంటుంది అందరితోటి మాట్లాడనీయకుట. ఇగో మా దోస్తుగాళ్ళు మస్తు మంది వస్తారు, ఇంకేమే ఉంటుందాడా, నాకు డిస్టర్బ్ అవుతుంది ఊకే. అరే చింటూ అట్లా అనొద్దురా, చెల్లెని ఎప్పుడు నీ ఎంబడి పెట్టుకొని తిరగాలని చెప్పినా కదా నీకు ఎన్నిసార్లు, మళ్ళీ అట్లెందుకు అంటున్నారా? చెల్లె ఒక తీరెట్లుంటుంది తోలుకొని పో, లేదంటే ఇద్దరు కలిసి నాతోటి రండి. అగో మల్లక్కల ఇంట్లో పూజ ఉంది, పూజ పోతున్నా, వస్తే రాండి మీరు ఆడికి. ఇప్పటిదాకానే వచ్చి చెప్పిపోయింది. అబ్బా మీ లొల్లితోటే గింత టైం అయ్యింది, ఆడ పూజ గిట్ల అయిపోయిందే ఏమో మల్లక్కల ఇంట్లో. సరే బిడ్డ పో, చెల్లెని తీసుకొని పోయి ఆడుకొని ఆడుకో, లేదంటే మల్లక్కల ఇంటికన్నా పోరి మీరు, నేను వస్తున్నా. సరే రా, ఇగో నువ్వు వచ్చి సప్పడకాకుండా ఉంటవే మంచిది, ఊకే ఆలీలతో మాట్లాడొద్దు చెప్తున్నా. అయ్యో నువ్వు మాత్రమే దోస్తులను చేసుకుంటావా, నేను చేసుకోవద్దా దోస్తులను? ఇగో చిన్న నువ్వు ఇట్లా మాట్లాడితేనే నాకు కోపం వస్తుంది. అబ్బబ్బబ్బబ్బా, ఒక్కరి పరి ఒక్కరి మీద ఒకరు ఒక్కరి మీద ఒకరు ఎట్లా కొట్లాడతారో ఏమోరా మీరైతే, నాకు అర్థమే అవుతలేదు. పోటీ మెచ్చని పిల్లలు అవుతారు రోజు రోజుకి. మీరు చిన్న పిల్లలు పోటీ మెచ్చని చేతులు చేస్తే ఎట్లా కొట్టబుద్ధి అవుతుంది అంటే అట్లా కొట్టబుద్ధి అవుతుంది. మంచిగా పోయి ఆడుకోకనంట, పిల్లల చేత పట్టి అటు ఇట్లా ఆడుకోకనంట ఊకే కొట్లాడతారు. సరే తీగ పోతున్నాం. ఇక కొత్త చీర కట్టుకుందునా, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, మళ్ళీ ఒకళ్ళ ఇంటికి పోయేసి వచ్చినాక వచ్చి కట్టుకుందునా. సరే తీ, ఫస్ట్ మళ్ళీ ఒకళ్ళ ఇంటికి పోయి వచ్చినాకనే చీర కట్టుకుంటా, మళ్ళా ఎన్నెళ్ళింది బాగానే తయారైంది అనుకోగల మళ్ళక్క. చిన్నారి చిన్నారి చూసినావా కోడలమ్మ, పోరలు ఇప్పుడు రాబట్టే పూజ అంతా అయిపోయా చూడు, పూజ అయిపోయాక వచ్చిర్రు. వీళ్ళమ్మ అనిత ఇంకా రాకపాయ, ఏం చేస్తుందో ఏమో. సరే సుజాత, పిల్లలందరూ వచ్చిర్రు కదా, ఇంత ప్రసాదం పెట్టు అందరికీ.
సరే అత్తమ్మ.
అమ్మయ్య ఫస్ట్ రోజు మంచిగా అయ్యింది పూజ. ఇక గిట్లనే దేవుడా మాకు అంత మంచిగా చెయ్యి, మంచి కలిగి ఇక ప్రశాంతత సుఖ సంతోషాలు అన్నీ కలిగి దేవుడా, ఇక మా ఇంట్లో ఉన్న విఘ్నాలన్నీ తొలగించు. వచ్చేసారి నీ మళ్ళీ నేను కూర్చోబెట్టుకునే టైంకి నాకు మనవడ మనవరాలను ఇస్తావనేసి మనసు పూర్తి కోరుకుంటున్న దేవుడా. ఇక అందరికీ మంచి జరిగేలా చూడు, మా వ్యూవర్స్ అందరికీ మంచి శుభాలు కలిగేలా చూడు, మా కొడుకు కోడలు కూడా మంచి సంతోషంగా ఉండేలా చూడు దేవుడా, మంచిగా కలిగి మాకు అన్నిటికన్నీ మమ్మల్ని మంచి దారిలో నడిపి మంచిగా ఉండేటట్టు చూడు. ఇక అందరు దండం పెట్టుకోరు దేవునికి.
సరే అమ్మా, ఇక మేము పోతాము, ఇక పూజ అయిపోయింది కదా, ఆడికి పోయేది ఉంది మాకు.
సరే బిడ్డ, పోరి పోరి.
అత్తమ్మ మాకు ప్రసాదం పెట్టు. సరే పాండి, అవతలకి ఆ హాల్లోకి నడవండి, ప్రసాదం తీసుకొని వస్తా నేను.
సరే అత్తమ్మ.
పారాన్ని ఆ ప్రసాదం అంట బయటకు పోదాము హాల్లోకి. ఏమయ్యి అనిత బక్కవ గిట్ల ఇంకా రాకపోయిరే, ప్రసాదం కూడా అయిపోయినాక వస్తారా ఏంది వీళ్ళు? మల్లక్క ఉన్నారారా? ఆగదోడు, దీనికి ఇప్పుడు తీరిక అయింది, పూజ అయిపోయినాక వస్తుంది మెల్లగా. అయ్యా వినాయక, అన్ని విఘ్నాలు తొలగించి తండ్రి, మంచిగా తీసుకురా మాకు అన్ని మంచి సిరి సంపదలు అన్నీ కలిగే చేయి తండ్రి. మా పిల్లలు మంచిగా చదువుకునేటట్టు చూడు, ఫస్ట్ ర్యాంక్లో వచ్చేటట్టు చూడు దేవుడా. ఇక మా కష్టాలన్నీ తీర్చు, నా భర్త నాతో మంచిగా ఉండేటట్టు చూడు, ఇక నా తోబుట్టువులు అందరు మంచిగా ఉండేటట్టు చూడు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా తోడుగా ఉండి అన్నీ చూడు దేవుడా, మంచి చెయ్యి నాకు. అబ్బో డెకరేషన్ ఇట్లా మంచిగా చేసిర్రు, పూజ ఎంత బాగా చేసిర్రు. జర్ర తొందరగా రాకపోతే నేనే మిస్ అయినా పూజకి. అవురా గింత సేపు పట్టింది, మస్తు సేపు అయింది చూడు మొత్తం చేసుకునేసరికి. ఏ పూజ అయిపోయినాక వస్తేవి, గప్పుడు చెప్పినా నీకు గింత మెల్లగా వస్తేవి. ఏడక్క పిల్లలకు స్నానం చేపించి తయారు చేసి వాళ్ళని పంపించి నేను వచ్చేసరికి, నేను తయారయ్యేసరికి ఈ టైం అయ్యింది. ఇక ప్రసాదం పెడితే తిరిగిపోతా, ఇక అవతల హాల్లోకి పోతా అక్క రారి. ఇగో సుజాత, ఆ ప్రసాదము అందరికీ సరొచ్చేటట్టు పెట్టు, ఇష్టం వచ్చినట్టు అడుగుతుర్రు కదా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ పెట్టేవు. మళ్ళా వచ్చేటోళ్ళకు కావాలి కదా, ఇంకా బక్కవ్వలు రానే లేదు, ఆ ముసలాయన ఆ ముసలామె వస్తారు, బుచ్చవ్వలు వస్తారు, ఇంకా చాలా మందికి కావాలి. గీ అనితకు మాత్రము మన ఎప్పుడు మన కుండల్లోనే ఉంటుంది. ఇక ప్రసాదం కూడా ఎక్కువనే పెట్టుకోపోతుంది చూడు. ఇక అడిగి అడిగి పెట్టుకుంటుంది, రాత్రికి వంట కూడా ఏనంటది, మొత్తం ఈ నుంచే పెట్టుకొని పోగల, కొంచెం కొంచెం పెట్టు, ప్రసాదం ప్రసాదం లాగానే పెట్టు, సరేనా?
అయ్యో అత్తమ్మ ఏమైతుంది పట్టు, ప్రసాదం ఎవరైనా ప్రసాదం లాగానే అడుగుతారు, గంట గంట ఏం అడగరు కానీ. ఇక అనితక్క మీరు మస్తు దోస్తాను, మీరు కాసు దోస్తులు, గట్ల అనుకుంటే ఎట్లా, జర ఎక్కువనో తక్కువనో పెట్టి పంపిస్తాం కానీ గట్ల చెప్పబడుతుంది ఆమె గురించి.
ఏ నీకేం తెలుసు దాంతో, నీకు తెలియదు. జర్ర జర్ర పెట్టు ప్రసాదము, అడిగిందని ఇంత పెట్టేవు, మళ్ళా పిల్లలకి ఇట్లా కావాలి.
సరేలే అత్తమ్మ.
పూజ అయిపోయాక మెల్లగా వచ్చి ప్రసాదం పెట్టమ్మా అని అడగబట్టే.
వాయబ్బా మా అత్తది గుణము మెల్లమెల్లగా బయటపడుతుంది, పెద్ద పీసుదే ఉన్నది కదా. ఏదైనా సరే పాతగా అవుతుంటేనే అందరి గుణాలు ఏందో బయటపడుతుంటవి. సుజాత పూజ అయిపోయిందానే? ఆగి ఇప్పుడే అయిపోయింది, అందరు అవతలు ఉన్నారు కదా, ప్రసాదం అన్న ఇద్దామని చెప్పేసి వస్తున్నా బయటికి. అబ్బా డెకరేషన్ కూడా మంచిగా చేసినవే, వంటలన్నీ నువ్వే చేసినావా ప్రసాదాలు? రూమ్ అంతా గుమగుమలు ఆడిపోతుంది. అవే నేనే చేసిన. మరి మీ అత్తేంది హాల్లో మొత్తం తెగ చెప్పుకుంటుంది నేనే చేసిన అన్నట్టు. ఏమో ఇక ఆమెకేందో డప్పు కొట్టుకుంటున్నట్టుంది, కొట్టుకొని పాటు. సరేనే మా ఇంట్లో కూడా పూజ ఉంది వస్తావా? ఏ భలే ఉన్నవే ఇక, ఇగో ఇప్పుడు దాకా అయ్యింది పని పూజ, ఇంకా వీలైతే వస్తే తీయే, నువ్వే గిరాయింకి వచ్చిన పూజ అయిపోయినాక నేను వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏమో. ఇంకో పిల్లలందరికీ ప్రసాదం ఇట్లా పెట్టి ఇక వచ్చేటోళ్ళకి అందరికీ పెట్టినాక వస్తావని. సరేలే ఒకవేళ ఇంటికాడికి రాకపోయినా సరే కానీ ఇలా బయట మాత్రము పూజ అయ్యేటప్పుడు రా, మర్చిపోకు. ఎందుకే నిన్న నుంచి ఒక్క తీరుగా ఎంబడి పడ్డావు వాడికి రమ్మని చెప్పి?
నువ్వు రావే, నీకు ఒకటి చూపిస్తా, అదా వింతలు జరుగుతాయి అప్పుడప్పుడు, చూపిస్తా నీకు రా. అంతే అంటావా? అందుకే కదా నేను రమ్మంటుంది. ఇక నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయనివి కొన్ని జరుగుతాయి, చూస్తే నువ్వే షాక్ అవుతావు. సరే వస్తే నేను ప్రసాదం తీసుకో నువ్వు కూడా. సుజాత, అమ్మ సుజాత, వినాయకుడు ఎడబెట్టిర్రు పిల్లలు. వాయమ్మో ఎంత ముద్దుగా పెట్టింది. పోయినసారి కంటే ఈసారి మంచిగా తయారు చేసిందిగా దేవుణ్ణి. ఇక ఎంతైనా కోడలు వచ్చినాక మంచిగా అయింది పాటు. ఇవకు మల్లవ్వకి అన్ని పనులు చక్క చక్క చేసేస్తున్నట్టుంది పిల్ల. ఏం మనవరాలా ఇంత మంచిగా చేస్తావే, నీకు పనితనం భలే బాగుంది కదా నీ దగ్గర. ఎంతైనా మెచ్చుకోవాల్సిందే పిల్ల నిన్ను, మంచి పనితనం ఉంది నీకు. ఏ పని తూస ఒకటే చేస్తున్నావు, పూజలు కూడా మంచిగానే చేసేటట్టున్నావు. ప్రసాదాలతో గుమగుమలు ఆడిపోతుంది. అమ్మో చింతపండు పులిహోర, వడలు, వాయమ్మో బొబ్బట్లు, లడ్డూలు ఎంత బాగా చేసినట్టున్నావు. చూస్తుంటేనే పానం అబ్బబ్బబ్బా ఇదైపోతుంది. మా ముసలోని కూడా పెట్టి అమ్మ జరంత ప్రసాదము నాకే కాదు, ముసలోడు మంచి ఎదురు చూస్తున్నాడు ప్రసాదం తీసుకుంటా అని చెప్పి. సరేనే అబ్బాయి, ఇగో అత్తమ్మ అవతలకి తీసుకురమ్మన్న ప్రసాదము అందరికి పెడతా అన్నది, ఇక అందుకే తీసుకొని వస్తున్నప్పా. జరాగి అవ్వకు జరంత ఎక్కువనే పెట్టే, తాత మంచిగా తింటాడు. ఇక నువ్వు గిట్ల పెట్టేవు ప్రసాదము, ఇక మీ అత్తతోటి లొల్లి లొల్లి అవుతుంది నీకు. ఆమె చేతికే ఈ ఆమెనే పెడుతుంది అందరికీ. సరేనే, సరే పోతున్నా నేను.
ఏం మల్లవ్వా పెట్టినావా ఆ వినాయకుని ఇంట్లో?
పెట్టిందే తాత, పో పోయి చూసి దండం పెట్టుకోపో మంచిగా. అవతల ఇంట్లో పెట్టినాం చూడు పో.
అబ్బో ఈ బక్కవ్వ కూడా వచ్చినట్టుంది కదా ఇడికే.
ఇక అందరికీ పిలిచి వచ్చింది అత్తమ్మ పోయి. అవ్వ రాలేదండి తాత.
ఆమెకు లెస్స కాళ్ళ నొప్పులు అవుతున్నాయి అంట, రాను అన్నది. నువ్వే పోయిరావే అట్లే నాకు ప్రసాదం పట్టుకొని రా అని చెప్పింది, అందుకే నేనే వచ్చిన. ఏం బక్కవ్వ మీ ముసలోడు బయటకు వస్తలేడు?
అవతల పోయినాక మాట్లాడతా పాయ. చూడు మల్లవ్వ ముసలోని సోపతి బాగా పట్టిండు. ఈ ముసలాయన అంటే గట్టి ఉన్నాడు సరిపాయే. మా ముసలోడు ఉట్టానే ఉన్నాడు, ఏదైనా కింద పడితే జారి నాకే బాధ కదా. మళ్ళా ఈ వానకు ఏడికి పంపిస్తే చెప్పు, ఊకే బుచ్చే చేస్తాడు. పోతేనే పోయి గట్ల కూసుంటా ఏమైతుంది, వాన పడని దిక్కు దిక్కు కూసుంటాం కానీ చెట్టు కింద అని అంటాడు. ఇక్కడ పోయి ఈ బుచ్చయ్యకి ఏం తెలుసు నా బాధ.
ఏ ముసలోడు బాగా తిరిగిన ముసలోడు గట్ల వాన వస్తుందని ఇంట్లో మూల కూర్చోబెడతావు, పాపం ఎంత బాధపడుతుండో ఏమో. వచ్చి చేసేపు నీడ కూర్చొని మంచిగా వానకు తల్లని చోట కూర్చుంటే అయిపోతుంది. దానికి నువ్వేమో గిట్లా ఇంట్లో పెడతావు ముసలోని.
అంత బాగానే ఉంది కానీ మీ ఆమె రాలేదు.
ఏం ఆమె రాలేదు, నేనే వచ్చిన, ఇక దండం పెట్టుకున్నా, ఇక ఇంత ప్రసాదం పెట్టించుకొని పోవాలి.
సుజాత నువ్వు లోపలికి పో, నేను పెడతా ప్రసాదం అందరికీ.
సరే అత్తమ్మ.
ఏ మీరెందుకు కొట్లాడతారే, ఇక అటుర్రి ప్రసాదం తీసుకొని తిందురు కానీ.
ఏం బక్కవ్వ వంట గిట్లా చేసినావా లేదా మరి? అయ్యో మర్చిపోయినా, ఇక పండగ స్టార్ట్ అయింది, ఇంకేం వంట చేస్తావు పాటు.
అంటే నువ్వు భలే ఉన్నావు ముసలాయన, నేను వంట చేయనంటున్నావు, పొద్దున నువ్వు వచ్చి వండి పెడుతున్నావా ఏంటి మాకు? ఆ పొద్దువింకలు అంటే ఎట్లా ప్రసాదాలే పెడతారు, ఇక ఆడిడ తినేసరికి కడుపు నిండిపోతుంది. ఇంకా వండుతా ఇంక పొద్దువింకలు ఎందుకు వండుతా కానీ ఇక మళ్ళీ మీ ఆమె ఎప్పుడు రుచి రానట్టే చేస్తున్నావు. మీ ఆమె కోసం ఇప్పుడు పట్టుకోవా ఏంది ప్రసాదము?
ఇక పెట్టించుకోవే తల్లి, నీ దగ్గరికి ఎందుకు వచ్చిందేమో, నీ నోట నోరు పెడితే నన్నే పరిచయం చేస్తున్నావుగా.
మరి సప్పడదాకుండా ఉండు, నువ్వు ఎట్లా వచ్చినావో నేను అట్లా వచ్చినా, మళ్ళీ పిలిచినందుకే వచ్చిన పూజకు నేను.
అబ్బో ఈ బక్కదానికి బలెట్ ఎక్కువ ఉందిగా, ఇంత ముసలిగా అయినా కానీ గట్టిగా మాట్లాడుతుంది.
మళ్ళా ఒక లడ్డూలు రెండు మూడు ఎక్కువరా?
నాకు తెలిసే అవ్వా నువ్వు ఎక్కువనే అడుగుతావని. తీసుకో, గిన్నె గిన్నెనే తీసుకో ఇక.
అట్లనే జరంతా పులిగోర కూడా పెట్టరాదు.
ఇక లడ్డూలు తీసుకోవే, ఎక్కువ అడిగినావు కదా అందుకే ఇచ్చిన. ఇంకో పిల్లలకు ఇట్లా సరిపోదు పులిహోర మొత్తం నీకే పెడితే, జర్రంత పెడితే తినేసి పోయి ఇక్కడనే, కానీ ఇంటికైతే ఏమి ఇయ్యనే.
ఓయమ్మో మల్లవ్వ కూడా పీస్ చేతలు చేయబడ్డదిగా. ఈ పండుగ అయిపోయిందాక పీస్ చేతలు చేస్తా చూడు మల్లవ్వ.
ఏమో గులుగుతావేంది లోపల లోపల?
ఏం లేదమ్మా.
అబ్బు బక్క బావ గిన్నె పట్టుకొచ్చుకోపోయినావు.
జర్రుండు మల్లవ్వ, ఈ ముసలోనికి ఏమైతుంది ఊకే నా ఎంబడి పడ్డాడు, ఏందో తేల్చుకుంటావు. ఏంది ముసలోడా నువ్వు నా ఎంబడి పడ్డావు? నా మొగడే నన్ను ఏమన్నా అంటే నేను ఊరుకునేదాన్ని కాదు, నువ్వు వచ్చేమో నా ఎంబడి పడ్డావు ఒక తీరుగా ఏదేదో మాట్లాడబడుతుంది. నువ్వు తెచ్చుకోపోరాదు గిన్నె, నిన్నేమైనా అడ్డుపడుతున్నా నేను? నేను తెచ్చుకుంటా, నేను అడుక్కుంటా, నేను తింటా, నీకేం బాధ అవుతుంది?
ఆహా జర్రంతా పెట్టించుకుంటా అన్నావు కదా, ఆల్రెడీ నీకే ఇచ్చేసింది లడ్డూలన్నీ. ఇక పళ్ళు అడుగుతున్నావు కదా, జర పులిహోరకి ఇంకో గిన్నె తెచ్చుకోపోయినావు అన్న గాదానికే గట్ల కోపం అయితే ఎందుకు బక్కవా?
ముసలోనికి నా తోటలల్లో పెట్టుకునేదాకా పానము మంచిగా ఉండట్లేదు.
సరే మళ్ళవ్వ నేను తర్వాత వచ్చి పులిహోర ఇట్లా తీసుకుంటా కానీ గ ముసలానికైతే పెట్టేసేయి. ఇక ముసలి ఏం అననిస్తలేదు, నేను అక్కడ ఓనన పోతా, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటా తీ.
ఏ పూజకొచ్చి గట్లనే ఉట్టి చేతులతో పోతావే? ప్రసాదం పెట్టినాక తిన్నాకనే పోదుండు.
లేదు బిడ్డ వీళ్ళందరికీ పెట్టేసే ఫస్ట్. కూరలంతా ఎక్కడ పోయిర్రు?
అగో బయటనే ఆడుకుంటుర్రే, పిలిచి పెట్టాలి ఇక వాళ్ళకు కూడా.
అయితే వాయరా గలందరికీ పెట్టినాక మిగిలిందే నేను తీసుకోపోతా కానీ అందరికీ పెట్టిపో ఫస్ట్.
నీ ఇష్టమే తాత, మళ్ళీ అందరికి పెట్టినాక అయిపోతే ఇక నేనేం చెప్పలేను.
ఎట్లయితే అట్లా ఆయవాటరా, లేదంటే ఆడికోతా ఎట్లా ఆడ కూడా పెడతారు, మస్తు పులిహోర ఉంటుంది ఆడ కూడా.
సరే తాత, పిల్లలకనే పెట్టొస్తా జరుండు మరి కూర్చోను.
ముసలోడు మంచిగా మిగిలిందంతా పట్టుకోవాలి అనేసి ఒక్క తీరే తల్లిండోడు నా ఎంబడి పోతే బాగుందని. మాయమ్మో ఈ ముసలోనికి అంతా ఏడు దొరుకుతుందా అని చూస్తాడు, అప్పుడు ఏడు చూడాలంటే చేస్తాడు. తిండి పోతే ముసలోడు ప్రసాదము ప్రసాదం లాగానే తినాలి. ముసలోడా గట్ల తింటా అంటావు, ఎక్కువ కావాలంటావేంది?
అబ్బో చెప్పుకొచ్చింది ఇక వన్నెలాడి, గిన్నె నిండా లడ్డూలు పట్టుకొని నాకు ప్రసాదం గురించి చెప్పబట్టే.